జై సద్గురు. పవిత్ర ఏకాదశి వ్రత మహిమ. ఏకాదశి హైందవ సాంప్రదాయంలో ఒక విశిష్టమైన తిథి. 15 రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశిని దైవ సమీపంలో గడుపుటకు కేటాయించిన రోజు. 15 రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి రోజు కఠిన ఉపవాస మరియు జాగరణ చేయడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక శాంతిని పొందగలం. పూజ, జపము, ధ్యానము వలన మనస్సును మాధవునిపై లగ్నం చేయగలం. ఆధ్యాత్మికంగా ఏకాదశి వ్రతాన్ని నియమానుసారం ఆచరించడము అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు కలిపి 11 ఇంద్రియాలను నిగ్రహించి హృదయాంతరాళంలో ఉన్న పరమాత్మలో లీనం కావడమే ఏకాదశి వ్రత పాలన అనగా. ఈ పవిత్ర ఏకాదశి మహత్యము శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడినది. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరును, దాని మహత్యాన్ని వివరించమని ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. అందుకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పవిత్ర ఏకాదశి అని, మనిషి యొక్క సమస్త పాపాలను నశింపజేసి మోక్షాన్ని ఇస్తుందని, ఆ ఏకాదశి మహత్యాన్ని వినడం ద్వారా వాజ్పేయాది యజ్ఞాలు చేసినంత పుణ్యఫలం కలుగుతుందని, అట్టి మహత్తరమైన పవిత్ర ఏకాదశి వ్రతాన్ని గురించి ఈ విధంగా వివరిస్తున్నారు. ద్వాపర యుగారంభంలో మాహిష్మతీపురం అనే రాజ్యాన్ని మహీజిత్తుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి పుత్ర సంతానం లేకపోవడంతో తన కార్యనిర్వహణలో ఏకాగ్రతను చూపేవాడు కాదు. తన యొక్క రాజ్య వ్యవహారాలలో సర్వదా చింతాక్రాంతుడై ఉండేవాడు. సంతానహీనులైన వారికి ఇహపరాలలో సుఖం లేదు కదా. ఎన్ని సంవత్సరాలైనప్పటికీ ఆనందాన్ని కలిగించే పుత్ర సంతానమే అతనికి కలగలేదు. ఇట్టి దీన పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఒకరోజు తన రాజ్య ప్రజలను సభకు పిలిపించి, ఓ ప్రజలారా, ఈ జన్మలో నేను ఎట్టి పాపము చేయలేదు. అధర్మయుతమైన ధనంతో ఖజానాను నింపలేదు. బ్రాహ్మణుల సంపత్తిని, దేవతల యొక్క సంపదను కొల్లగొట్టలేదు. పైగా ధర్మయుతంగానే ఈ యొక్క ప్రపంచాన్ని జయించాను. మిమ్మల్ని కన్నబిడ్డలాగా చూసుకుంటున్నాను. తప్పు చేసి ఉంటే సోదరుడు, బంధువుల వంటి సంబంధీకులైనా కూడా దండించడంలో వెనుకాడలేదు. సౌమ్యుడు, పుణ్యాత్ముడైన శత్రువునైనా కూడా గౌరవించాను. ఓ బ్రాహ్మణులారా, ఈ ప్రకారంగా ధర్మ మార్గములో నడిచినప్పటికీ నేను పుత్రహీనుడయ్యాను. దీనికి కారణమేమిటో తెలపండి అని అడగగా, రాజు యొక్క దీనాలాపనలను విన్నటువంటి బ్రాహ్మణులు తమలో తాము చర్చించుకొని తమ రాజు నిమిత్తమై భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసినటువంటి ఋషులను కలవడానికి అడవికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అరణ్యానికి వెళ్ళి అనేక ఋషి ఆశ్రమాలను దర్శించారు. చివరగా వారు లోమశముని ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఆయన కఠోర తపస్సులో ఉన్నారు. ఆయన దేహం దివ్యంగాను ఆనందమయంగాను ఉన్నది. ఆయన ఉపవాస వ్రతంలో ఉన్నాడు. ఆత్మ నిగ్రహుడై ఆ ముని సర్వజ్ఞాన సంపన్నుడు అయి ఉన్నాడు. ఆయనకు బ్రహ్మదేవుని ఆయుర్దాయము కలిగి ఉన్నవాడు, తేజోమయుడై ఉన్నాడు. బ్రహ్మదేవునికి ఒక కల్పం గడిచిపోగానే ఆ ముని దేహం నుండి ఒక రోమం క్రింద పడుతుంది. అందుకే ఆ మునికి లోమశముని అనే పేరు వచ్చింది. ఆయనకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు. ఆ ముని తేజస్సుచే మోహితులైనటువంటి వారై బ్రాహ్మణులు ఆయన చెంతకు వెళ్ళి వినమ్రంగా స్తోత్రం చేశారు. అది విన్నటువంటి ఆ ముని వారెవరని, తనను ఎందుకు స్తుతిస్తున్నారని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు ఆయనతో, ఓ మునివర్య, సందేహ నివృత్తికై మీ చెంతకు వచ్చాం. మా రాజైనటువంటి మహీజుత్తునకు సంతానం కలగలేదు. ప్రజలమైన మమ్ము రాజు కన్నబిడ్డల వలె చూసుకుంటున్నాడు. అందువలన రాజు యొక్క కష్టాన్ని చూసి మేము భరించలేకపోయాం. భాగ్యవశాత్తు మేము మిమ్మలను చూడగలిగాము. పుత్రహీనుడైన మా రాజు పుత్ర సంతానం పొందే మార్గాన్ని బోధించండి అని ప్రాధేయపడ్డారు. వారి ప్రార్థనలు విన్నటువంటి లోమశముని వెంటనే ధ్యాన నిమగ్నుడై మహీజుత్తుని యొక్క పూర్వజన్మను తెలుసుకోగలిగాడు. మహీజుత్తు పూర్వజన్మలో ఒక వైశ్యుడు. ఆ జన్మలో అతడు ఒక పాపకార్యం చేశాడు. వ్యాపారార్థమై తన గ్రామం నుండి మరొక గ్రామానికి వెళ్లే దారిలో దప్పికకు గురి అయ్యాడు. అది ద్వాదశి మధ్యాహ్న సమయము. చెంతనే అతనికి ఒక మంచినీటి కొలను కనిపించింది. దానిలో అతడు నీళ్లు త్రాగాలనుకున్నాడు. అప్పుడు ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగదూడతో పాటు నీరు తాగడానికి ఆ కొలనుకు వచ్చింది. కానీ ఆ వైశ్యుడు ఆవును దూరంగా తరిమివేసి తాను మాత్రమే మంచినీరును తాగాడు. దప్పికకున్న ఆవును నీరు త్రాగకుండా చేసినందుకు అతనికి పాపం అంటింది. తత్కారణముగా అతడు ప్రస్తుత రాజు జన్మలో పుత్రహీనుడయ్యాడు. అది విన్నటువంటి బ్రాహ్మణులు, ఓ మునివర్య, పుణ్యంతో పాపాన్ని హరించవచ్చు కదా. రాజు యొక్క పాపం తొలగి పుత్రవంతుడయ్యే పద్ధతిని ఉపదేశించమని మునిని అర్థించారు బ్రాహ్మణులు. అప్పుడు లోమశముని వారితో, ఓ బ్రాహ్మణోత్తములారా, శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే సుప్రసిద్ధ ఏకాదశి పవిత్ర ఏకాదశి. మీరు మీ రాజు ఆ ఏకాదశిని యథావిధిగా ఆచరించండి. మీరు నా ఉపదేశాన్ని ఖచ్చితంగా పాటిస్తే మీ రాజు పుత్రవంతుడవుతాడు అని ఆ ముని మాటలను విన్నటువంటి బ్రాహ్మణులు సంతోషించారు. తర్వాత తమ రాజ్యానికి తిరిగి వెళ్ళి రోమశముని చెప్పినదంతా రాజుకు పూసగుచ్చినట్లుగా చెప్పారు. తదనంతరం సరియైన సమయం రాగానే రాజు యొక్క సలహాదారులైన బ్రాహ్మణులు ముని యొక్క ఆదేశానుసారం రాజుతో పాటు పవిత్ర ఏకాదశిని యథావిధిగా పాటించారు. ద్వాదశి రోజు వారి శక్త్యానుసారము దాన ధర్మాలు చేసి వారు పొందినటువంటి పుణ్యాన్ని ఆ రాజుకు దారపోశారు. ఆ ఏకాదశి పుణ్యఫలాన్ని దారపోయడం ద్వారా రాణి గర్భవతి అయింది. కొంతకాలానికి అందమైన పుత్రుణ్ణి కన్నది. ఓ ధర్మరాజా, ఈ పవిత్ర ఏకాదశిని పాటించేవాడు సమస్త పాపాల నుండి బయటపడి ఇహపరాలలో సుఖవంతుడవుతాడు. ఈ ఏకాదశి మహత్యాన్ని విన్నవాడు ఈ జన్మలో పుత్రప్రాప్తి ఆనందాన్ని అనుభవించడమే కాక తదనంతరము భగవద్ధామానికి తప్పక చేరగలడు. కాబట్టి ప్రతి ఒక్కరూ నియమనిష్టలతోటి ఈ పవిత్ర ఏకాదశి వ్రతాన్ని పాటించి సద్గతిని పొందగలరు అని వివరించారు.